Hi everyone, welcome back to our channel Veni Creations. Friends, ఈరోజు కలెక్షన్ అయితే బ్యూటిఫుల్ lightweight chokers యొక్క కలెక్షను చాలా బాగున్నాయి అండ్ చాలా ట్రెండీ కలెక్షన్ కూడాను. డీటెయిల్గా వాటి వెయిట్ డీటెయిల్స్, డిజైన్ డీటెయిల్స్ అన్నీ క్లియర్గా చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి జగదాంబ జ్యువెలర్స్ వాళ్ళ కలెక్షన్ అనమాట. Starting from two to three grams నుంచి కూడా బ్యూటిఫుల్ కలెక్షన్ అనేది ఉంది అండ్ కస్టమైజేషన్ ఆప్షన్ అనేది కూడా ఉంది. మీకు ఇక్కడ నేను మోడల్స్ అనేవి చూపిస్తున్నాను. మీకు ఏమైనా డిజైన్స్ నచ్చాయి బట్ తక్కువ వెయిట్ కోసం చూస్తున్నారు, యా ఇంకొంచెం హెవీగా డిజైన్ చేయించుకోవాలనుకున్నా సరే కస్టమైజ్ చేయించుకోవచ్చు. మీకు నచ్చినట్లుగా మీరు పిక్స్ are ఏమైనా షేర్ చేసినా సరే వాళ్ళు మీకు కస్టమైజ్ చేసి కూడా ప్రొవైడ్ చేస్తారు. ఎట్ ప్రెజెంట్ అయితే చాలా trending లో ఉంది కలెక్షన్ అనేది. Because beadsjewellery అనేది మనకి ఇప్పుడు ఎంత ట్రెండ్ అవుతుందో మనందరికీ తెలిసిన విషయమే. అండ్ that gold price అనేది హెవీగా ఉండడం వల్ల ఈ టైప్ ఆఫ్ కలెక్షన్ అయితే మనము తక్కువ బడ్జెట్లోనే హెవీ లుక్ని క్రియేట్ చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, వీటిలో మనకి అన్కట్, నక్షి ఇలా డిఫరెంట్ కలెక్షనే ఉంది. ఫస్ట్ చూస్తున్న సెట్ బ్యూటిఫుల్ నక్షి విత్ కుందన్ స్టోన్ వర్క్తో డిజైన్ చేసిన స్ట్రాబెర్రీ బీడ్స్ కలెక్షన్ అనమాట. చాలా బాగుంది. దీని యొక్క నెట్ వెయిట్ మనకి ఫిఫ్టీన్ గ్రామ్స్ చేంజ్లో వచ్చింది. అండ్ గ్రాస్ వెయిట్ అనేది కూడా మీకు కనిపిస్తుంది కదా. నెట్ వెయిట్ అంటే మనకి ఇందులో యూజ్ చేసిన గోల్డ్కి నెట్ ప్రైస్ అనేది, నెట్ వెయిట్ అనేది పడుతుంది అనమాట. ఫుల్ ఆఫ్ స్టోన్ వర్క్తో వచ్చిన beautiful set. And next beautiful one, ఈ కలర్ అనేది ఎట్ ప్రెజెంట్ చాలా trending లో ఉంది. lightweight pista green shade, Mona Lisa beads, ఈ టైప్ ఆఫ్ కలెక్షన్లో చాలా trending లో ఉన్న డిజైను అండ్ విత్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. అండ్ వెయిట్ కూడా చాలా బాగుంది. మీకు ట్యాగ్ అనేది చూపిస్తాను. వెయిట్ చూసాక ఈ సెట్ అయితే నాకు చాలా బాగా నచ్చింది. ఎందుకంటే తక్కువ వెయిట్లోనే హెవీ పెండెంట్ అనేది రావడం వల్ల లుక్ అనేది చాలా హెవీగా వచ్చింది. అండ్ విత్ ఇయర్ రింగ్స్తో రావడం వల్ల ఫుల్ సెట్ అనేది చాలా బాగుంటుంది అనమాట. సో చూస్తున్నారు కదా, polki stone with Mona Lisa bead pattern, stone ప్యాటర్న్లో వచ్చిన బ్యూటిఫుల్ చౌకరు. మనకి దీని వెయిట్ అయితే జస్ట్ థర్టీన్ గ్రామ్స్లోనే వచ్చింది. That with వెయిట్తో, సారీ విత్ ఇయర్ రింగ్స్తో వచ్చిందనమాట. నెట్ వెయిట్ అనేది నేను మెన్షన్ చేస్తున్నాను. ట్యాగ్ అనేది కూడా మీకు చూపిస్తాను. వెయిట్ అనేది క్లియర్గా ఉంటుంది. చూస్తున్నారు కదా, ఫార్టీ గ్రామ్స్ అనేది మనకి గ్రాస్ వెయిట్ అనేది కనిపిస్తుంది. Because bead work collection కనుక వేరియేషన్ అనేది ఎక్కువగానే ఉంటుంది. నెట్ వెయిట్ అయితే జస్ట్ థర్టీన్ గ్రామ్స్లో వచ్చింది. అండ్ పెండెంట్ కూడా కింద హ్యాంగింగ్లో కూడా పోల్కి బీడ్స్ ప్యాటర్న్లో హ్యాంగింగ్ అనేవి వచ్చాయి. ఇవన్నీ కూడా మనకి nine one six hallmark జ్యువెలరీనే. పోల్కి స్టోన్ అనేది మనం ఎక్కువగా ఫోర్టీన్ సిటీలో చూస్తాము. బట్ డిజైన్ అనేది మనకి చూస్తున్నాము. బట్ ఇవన్నీ కూడా nine one six hallmark jewellery. మీరు ఎవరైనా హెచ్వైడి వాళ్ళైతే డైరెక్ట్గా విజిట్ చేసి కూడా వాళ్ళ కలెక్షన్ చెక్ చేసుకోవచ్చు. Because full details అయితే మీకు డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను విత్ గూగుల్ మ్యాప్ లింక్తో సహా. సో మీరు డైరెక్ట్గా విజిట్ చేసి కూడా చెక్ చేసుకోవచ్చు. ఇంకొక ప్యాటర్ను, ఇది కూడా మనకి పోల్కి స్టోన్ డబల్ పెండెంట్ ప్యాటర్న్లో వచ్చిన బ్యూటిఫుల్ హెవీ చౌకరు.
బంచ్ పర్ల్ ప్యాటర్న్లో వచ్చిన సీ బీడ్స్ యూస్ చేస్తూ డిజైన్ చేసిన సెట్. దీని వెయిట్ మనకి ట్వెల్వ్ గ్రామ్స్ చేంజ్లో, ట్వెల్వ్ పాయింట్ ఎయిట్ గ్రామ్స్ చేంజ్లో వచ్చింది. డబుల్ పెండెంట్ ప్యాటర్న్, పైన కొంచెం హెవీ పెండెంట్ అనేది ఇచ్చి కింద మనకి ఫుల్గా రూబీ స్టోన్ ప్యాటర్న్లో డబుల్ పెండెంట్ అనేది ఇచ్చారు విత్ రూబీ బీడ్స్తో. అండ్ నెక్స్ట్ మరొక బ్యూటిఫుల్ lightweight choker. So ఈ టైప్ ఆఫ్ బీడ్స్ అనేవి మనము రెగ్యులర్గా చూస్తూ ఉన్నాము కదా. పెండెంట్ వేరియేషను అండ్ బీడ్స్ కూడా మనము డిఫరెంట్ కలర్స్లో కస్టమైజ్ చేయించుకోవచ్చు. యా ఫుల్ స్టో పర్ల్తో ఆర్ ఫుల్ రూబీ are మల్టీలో కూడా మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు. పెండెంట్ అయితే మనకి జస్ట్ టూ గ్రామ్స్ చేంజ్లోనే వచ్చింది ఈ చౌకర్ అయితే. సో చూస్తున్నారు కదా, two point two grams net weight అనేది. ఈ టైప్ ఆఫ్ వెయిట్లో మనకి ఇంకా డిఫరెంట్ పెండెంట్స్ అనేవి ఉంటాయి. వాటిని మనం సెలెక్ట్ చేసుకొని కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. నేను డిఫ్ ఒక్కొక్క మోడల్కి ఒక్కొక్క కలెక్షన్ అనేది మీతో షేర్ చేసుకుంటున్నాను. సో మీకు ఒక ఐడియా కోసం ఎలాంటి ప్యాటర్న్స్ అనేవి మనకి అవైలబుల్గా ఉంటాయి అనేది. ఇదైతే మనకి ఫుల్ ఆఫ్ స్వరోస్కి పర్ల్స్తో వచ్చింది ఫైవ్ గ్రామ్స్ చేంజ్లో. స్టోన్ వర్క్ అంటే వీటిలో గోల్డ్ వర్క్ అనేది మనం ఎక్కువగా హైలైట్ చేశారనమాట. అండ్ హ్యాంగింగ్లో కూడా క్యాప్ వర్క్ ఇస్తూ బీడ్స్ అనేవి హ్యాంగింగ్ అయ్యాయి. ఫైవ్ గ్రామ్స్ చేంజ్లో మనకి దీని యొక్క నెట్ వెయిట్ అయితే ఉంది. స్వరోస్కి బీడ్స్ అనేవి మనం వేర్ చేసినప్పుడు స్కిన్ మీద వాటి యొక్క రిఫ్లెక్షన్ ఉంటుంది కదా, చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. అండ్ నెక్స్ట్ ఇదైతే మనకి స్వరోస్కి విత్ తులి బీడ్స్తో డిజైన్ చేసిన బ్యూటిఫుల్ నక్షి పెండెంట్. అండ్ చౌకర్లో కూడా మనకి ఓన్లీ స్పేసర్స్ అనేవి సింపుల్గా ఇవ్వకుండాను నక్షి బీడ్తో పర్ల్కి తులిప్కి బీడ్న మధ్యలో మనకి బీడ్స్ అనేవి ఇచ్చారు. గోల్డ్ బీడ్స్, నక్షి బీడ్స్ అనేవి ఇచ్చారు. సో ఇది కొంచెం వెయిట్ ఉంది, మరి ఎక్కువ వెయిట్ కాదు, చూడటానికైతే హెవీ వెయిట్ లాగా కనిపిస్తుంది. పెండెంట్ అయితే మనకు నక్షి వర్క్లో ఎలాంటి స్టోన్ వర్క్ లేకుండాను మనకి ఇలాగ వచ్చింది. ఇవి మనం కొన్ని రోజులు యూస్ చేసిన తర్వాత వీటిని మళ్ళీ వేరే వాటితో మనం కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. టూ త్రీ ఆప్షన్స్ అనేవి ఉంటాయి మనకి. సింగిల్ పెండెంట్ ప్యాటర్న్, ఇలా సైడ్ పెండెంట్ ప్యాటర్న్, ఇలా డిఫరెంట్ ఆప్షన్స్ అనేవి కూడా ఉంటాయి. కనుక మనము కస్టమైజ్ యూస్ చేసిన తర్వాత నెక్స్ట్ వేరే డిజైన్తో కూడా కస్టమైజ్ చేసుకోవచ్చు. బట్ జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్లోనే బ్యూటిఫుల్ చౌకారు. నాకైతే ఇది ఇంకా నేను ట్వంటీ గ్రామ్స్ ఉంటుంది అనుకున్నాను, బట్ జస్ట్ ట్వెల్వ్ గ్రామ్స్లోనే వచ్చింది. విత్ నక్షి బాల్తో వచ్చింది కనుక హెవీ లుక్నే ఇస్తుంది. నెక్స్ట్ ఇదైతే మనకి సారీ కోరల్స్తో డిజైన్ చేసిన beautiful heavy pendant with uncut stone pendant అనేది ఇచ్చారు. హెవీ కోరల్ సెట్ అనమాట. ఇప్పుడు మనం చూసిన ఇంతవరకు చూసిన కలెక్షన్ అన్నిట్లో కూడా ఇది కొంచెం హెవీ వెయిట్ వచ్చింది. Because పెండెంటే మనకు అర్థమవుతుంది, బ్రాడ్ పెండెంట్ అనేది వచ్చింది. And with spacers and back side ఏవైతే స్పేసర్స్ మనం ట్రయాంగిల్ షేప్ స్పేసర్స్ యూస్ చేస్తామో అవి కూడా హెవీగానే వచ్చాయి. ట్వంటీ త్రీ గ్రామ్స్ చేంజ్లో వచ్చిందనమాట. విత్ స్టోన్ వర్క్తో వచ్చింది. మీరు డిజైన్ చూస్తే మీకు అర్థమవుతుంది.
సో ఈరోజు కలెక్షన్లో అయితే మనము మ్యాక్సిమం డిఫరెంట్ ప్యాటర్న్స్ అన్నీ కూడా కవర్ చేసాము. మీకు తులి తులీప్లో అయితే కొంచెం హెవీగా, సారీ కోరల్స్లో అయితే మనకు కొంచెం హెవీగానే వచ్చింది. సేమ్ పెండెంట్ని యూస్ చేస్తూ మనము డిఫరెంట్ బీడ్స్తో కూడా కస్టమైజ్ చేయించుకోవచ్చు. దీనికి బిఫోర్ చూసిన తులిప్ విత్ స్వరోస్కి పర్ల్స్తో వచ్చిన సెట్ అయితే నాకైతే చాలా యూనిక్గా అనిపించింది. మీకు ఈరోజు చూసిన కలెక్షన్లో ఏ డిజైన్ బాగా నచ్చిందో నాతో కామెంట్లో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. అండ్ నెక్స్ట్ వన్ ఇదైతే మనకి విత్ ఇయర్ రింగ్స్తో వచ్చింది. ఇయర్ రింగ్స్ కూడా చాలా హెవీగా ఇచ్చారు. పెండెంట్ ఎలాంటి బిగ్ సైజ్లో వచ్చిందో కొంచెం చిన్న వేరియేషన్లో సేమ్ ప్యాటర్న్లో ఇయర్ రింగ్స్ అనేవి మనకి వచ్చాయన్నమాట. With bullet beads or strawberry beads అంటాం కదా, ఆ టైప్ ఆఫ్ బీడ్స్ని యూస్ చేస్తూ మనకి డిజైన్ చేసిన చౌకరు. ఇది కూడా మనకి లైట్ వెయిట్లోనే వచ్చింది. విత్ ఇయర్ రింగ్స్తో ఈ వెయిట్లో రావడం అంటే చాలా బాగా అనిపించింది నాకు. జస్ట్ లెవెన్ గ్రామ్స్లోనే heavy ear rings, only ear రింగ్సే మనము ఈ వెయిట్లో చూస్తూ ఉంటాము ఈ సైజ్ ఇయర్ రింగ్స్ అయితే. బట్ మనకి విత్ పెండెంట్ చౌకర్తో మనకి ఈ వెయిట్లో చాలా బాగా అనిపించింది. అండ్ ఇంకొక విషయము, ఇప్పుడు నేను ఏదైతే వెయిట్ అనేది చెప్తున్నానో అది గోల్డ్ యొక్క వెయిట్ అనమాట. సో దాన్ని బట్టి మనకి క్యాలిక్యులేట్ అవుతుంది. అండ్ ఏవైతే బీడ్స్ని యూస్ చేస్తారో వాటి ప్రైస్ అనేది సపరేట్గా ఉంటుంది. క్యారెట్ వైజ్ వాటి ప్రైస్ అనేది కూడా సపరేట్గా మీకు చెప్తారు. డీటెయిల్స్ అయితే మీకు నేను డిస్క్రిప్షన్లో యాడ్ చేస్తాను కనుక మీరు డైరెక్ట్గా విజిట్ చేసి వాళ్ళ కలెక్షన్ అనేది చెక్ చేసుకొని మీకు నచ్చినట్లయితే ఫర్దర్గా ప్రొసీడ్ అవ్వచ్చు. అండ్ బీడ్స్ జ్యువెలరీలో కస్టమైజేషన్ ఆప్షన్ అనేది ఉంటుంది కనుక మీకు నచ్చినట్లుగా మీరు కస్టమైజ్ కూడా చేయించుకోవచ్చు. కొంచెం టైం ఇవ్వాలి, వాళ్ళు కస్టమైజ్ చేసి మీకు ఇస్తారు. సో ఫ్రెండ్స్ చూసారు కదా, ఇవి ఇవాల్టి కలెక్షను. I hope collection మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిన నచ్చితే కనుక లైక్, షేర్, కామెంట్ చేయడం మర్చిపోకండి. నేనైతే మీతో మళ్ళీ నా నెక్స్ట్ వీడియోలో కలుస్తాను మరొక మంచి బ్యూటిఫుల్ కలెక్షన్స్తో. అంతవరకు stay tuned guys. Thank you for watching. Take care. Bye.